సైంటిఫిక్గా నేను చాలా మందిని డాక్టర్స్ని అడిగా, ఏమంటే ఎందుకు ఇట్లా జరుగుతుంది అంటే వాళ్ళు చెప్పినటువంటి చాలా కారణాల్లో ఫోన్ చిన్నప్పటి నుంచే ఇవ్వడం కూడా జరుగుతుందని చెప్పారు వాళ్ళు. ఎందుకంటే ఇంటేకింగ్ మాత్రమే జరుగుతుంది ఫోన్ చూస్తున్నప్పుడు, పిల్లలు అవుట్ స్పోకెన్ రావట్లేదు. ఎంతసేపు అది అలవాటు పడిపోతున్నారు, అలా చూస్తూ అలా intake intake intake, out spoken ఎక్కడ వస్తుంది?
నిజమే కదా.
అందుకని పిల్లలతోని కొంచెం సేపు మాత్రమే ఉండేలాగా ఫోను, ఎందుకంటే తప్పదు ఇంక ఇవాళ రేపు అది అలవాటు, నిత్య జీవితంలో ఒక పార్ట్ అయిపోయింది ప్రతి ఒక్కరికి.
అవును. అవును గురుగారు.
ఎక్కువ మాట్లాడుతుండాలి పిల్లలతో. మనం మాట్లాడుతూ మాట్లాడుతూ ఉంటేనే అది వస్తుంది. ఇంతకుముందు న్యూక్లియర్ ఫ్యామిలీస్ ఉండేవి కాదు, కంబైన్డ్ ఫ్యామిలీస్ ఉండేవి. ఎవరో ఒకరు ఏదో ఒకటి ఆడిస్తూ మాట్లాడిస్తూ ఉండేవారు.
అవును.
అత్తో మామయ్యో లేకపోతే
అవును.
మేనత్తో ఇంకెవరో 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 తల్లి, అంటే ఎక్కువ మంది జనాలు ఉండేసరికి వాడికి మాట్లాడడానికి స్కోప్ పెరిగేది.
అవును.
ఇప్పుడు భార్య భర్త ఇద్దరే ఉంటారు, ఆ ఇద్దరులో ఇద్దరు జాబులు పోయారంటే ఇంక మాట్లాడేవాడు లేడు ఇక్కడ.
అవును నిజంగా.
ఏమవుతుంది, మాట్లాడే వాళ్ళు లేకుండా అయిపోతుంది. ఇది ఒకటి కారణం అయితే.